అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి గోచారం ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ మాసంలో గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయో తెలుసుకుందాం. అంటే ఏ రాశిలో గ్రహ మార్పులు జరుగుతున్నాయో తెలుసుకుందాం. అట్లనే ముందుగా చూసినట్టయితే గురువు ఒకటో తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. ఆ తర్వాత బుధుడు పదో తారీఖున మీనం నుంచి మేషానికి మారుతున్నాడు. ఆ తర్వాత సూర్యుడు పద్నాలుగో తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. తర్వాత శుక్రుడు కూడా పంతొమ్మిదవ తారీఖున మేషం నుంచి వృషభానికి మారడం జరిగింది. అట్లానే ఇప్పుడు గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మీలో ఎవరికైనా సరే మీ ప్రత్యేకంగా మీ పర్సనల్గా మీ జాతకం తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అట్లనే మీరు ఏదన్నా ఇబ్బందులు పడుతుంటే వాటికి పరిహారం కావాలన్నా కింద కనిపిస్తున్న ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అట్లానే వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మీరు ఫాలో అయ్యి ఆ వాట్సాప్ నెంబర్కి ఒకసారి నాకు మెసేజ్ పెట్టినట్టయితే కనుక నేను పర్సనల్గా మీ జాతకాన్ని చూసి మీ జాతకాన్ని వీక్షణ చేసి అందులో ఏ గ్రహాలు బాగున్నాయో బాలేదో చెప్పి దానికి తగ్గ పరిహారం చెప్పడం జరుగుతుంది. ఈ ఈ గోచారం ఎంతవరకు అంటే కేవలం వందలో నలభై శాతం వరకు మాత్రమే. మిగిలినదంతా కూడా ఖచ్చితంగా మీ జాతకాన్ని చూసి మాత్రమే దానికి తగ్గ గ్రహశాంతి చేసుకుంటే చక్కటి ఫలితాలు, చక్కటి దైవానుగ్రహం కలుగుతుందని కూడా మనం తెలుసుకోవాలి. అట్లానే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ కూడా వెళ్ళి నన్ను సంప్రదించండి. ఇక గోచార ఫలితాల్లోకి వెళదాము. ఇప్పుడు మకర రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మకర రాశి వారికి చూస్తే ముఖ్యంగా ఈయనకి ద్వితీయంలో శని, ఏలినాటి శని మూడో దశ నడుస్తుంది. అంటే మూడో అడుగులో ఏలినాటి శనిలో ఉన్నారు. తృతీయంలో కుజుడు, తృతీయంలో రాహువు, చతుర్థంలో బుధ శుక్ర సూర్యులు, అట్లానే పంచమంలో గురువు, అట్లానే భాగ్యంలో నవమంలో కేతు సంచారం జరుగుతుంది. ఇప్పుడు చూసినట్లయితే మొత్తానికి అసలు ఈ ముందు చూస్తే వీరికి ముందు ధనస్థానంలో శని ఉన్నాడు. వ్యాపార పెట్టుబడులు పెట్టే వారికి ఇబ్బంది, కుటుంబ పరంగా ఇబ్బందులు. అయితే గురువు ఎప్పుడైతే మే ఒకటి నుంచి పంచమంలోకి వెళ్తున్నాడో ఏలినాటి శని చాలా వరకు తగ్గిపోతుందనే చెప్పాలి. అంటే వంద శాతంలో ఉన్న ఏలినాటి శని ఒక నలభై ఐదు యాభై శాతానికి తగ్గిపోతుందనే చెప్పాలి. మిగిలినంతా కూడా మీ యొక్క జాతక రీత్యా ఈ ఏలినాటి శని ప్రభావం మీ జాతకంలో శని ఎక్కడున్నాడు ఏంటనే దాన్ని బట్టి చెప్పవచ్చు. ఈ మకర రాశి వారికి చూసినట్టయితే ఏలినాటి శని యాభై శాతం తగ్గుతుందనే చెప్పాలి. ఎందుకంటే గురువు ద్వితీయ, వీరికి తృతీయాధిపతి అయిన గురువు, వ్యయాధిపతి అయిన గురువు పంచమంలో చక్కగా వీరికి బాగున్నారనే చెప్పాలి. తర్వాత వచ్చేసరికి ముఖ్యంగా వీరికి ఏలినాటి శని, ఏలినాటి శనిలో ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు వీరికి ఈ శిరస్సు మీద ఒక యాభై కేజీల లేదో ఒక వంద కేజీల బండరాయి పెడితే ఎంత బరువుగా ఉంటుంది మెడకాయ ఎంత, అంత నొప్పిగా ఉంటుంది. వీరికి ధనం ఉండదు, తలకాయ నొప్పి, ధనపరంగా ఇబ్బందులు, కుటుంబంలో ఇబ్బందులు, ఈ రకంగా మకర రాశి వారందరికి కూడా ఈ యొక్క సంవత్సరాంతం కూడా నడుస్తూ ఉంటుంది. అయితే తృతీయంలో ఎప్పుడైతే కుజు కుజుడు ఉంటాడో, ఎప్పుడైతే తృతీయంలో కుజుడు వీరికి మీనంలో ఉంటారో అక్కజెల్లెలతో చక్కగా వీరికి సఖ్యత పెరిగే అవకాశం ఉంది. తర్వాత వచ్చేసరికి కొంచెం అక్కజెల్లెలతో వీరికి సఖ్యత పెరిగే అవకాశం ఉంది. లేదు వేరే దేశంలో ఉన్న మీ తోబుట్టువులు ఎవరైనా ఉంటే ఈ మాసంలో మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కలిసే అవకాశం అయితే వాళ్ళతో కొంచెం టైం అనేది గడవ గడపడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే చతుర్థంలో బుధుడు ఉంటాడో వ్యాపార ఉద్యోగస్తులకి చిన్న చిన్న ఇబ్బందులు, కొంచెం చూసుకుంటే వ్యాపారస్తులు కొంచెం అనుకూలంగా అంత అంత అనుకూలంగా అయితే లేదనే చెప్పాలి. తర్వాత వచ్చేసరికి అదే చతుర్థంలో శుక్రుడు కూడా సంచరిస్తున్నాడు. శుక్రుడు ఎప్పుడైతే చతుర్థంలో ఉంటాడో ఈ సినీ రంగాల్లో ఉండేవారికి వీరికి కొంచెం ధన నష్టం అనే చెప్పాలి. అంటే ఈ ప్రొడ్యూసర్లకి ధనాన్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ సినిమా పెద్దగా ఆడకపోవడం, ఇట్లా సినీ రంగాల్లో ఉండేవారికి చిన్నపాటి ఇబ్బందులు, ధన నష్టం అనే చెప్పాలి. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు రాహు కూడా తృతీయ స్థానంలో ఉండడం జరిగింది. రాహు తృతీయంలో ఉంటే ధైర్య సాహసాల్ని పెంచుతాడు. ఇప్పుడు ఏలినాటి శని నడుస్తుంది, కానీ మీరు ధైర్యంగా మీరు సంకల్పించుకొని మీకు ఎంతైతే శక్తి ఉంటుందో ఆ శక్తి కొరకు మీరు ప్రయత్నం చేస్తే రాహు యోగించే అవకాశం కూడా ఉందన్నమాట. కొంతవరకు రాహు కూడా మీకు కొంత అనుకూలంగా ఉన్నాడనే చెప్పాలి. అట్లానే తర్వాత వచ్చేసరికి భాగ్యంలో కేతు ఉన్నాడు. భాగ్యంలో ఎప్పుడైతే కేతు ఉంటాడో వీరికి ఆస్తి విషయంలో ఆస్తి విషయంలో చిన్నపాటి తండ్రితో గొడవలు అయ్యే ఆస్కారం ఉంది. కొంచెం మీ తండ్రితో ఆస్తి విషయాల్లో గొడవలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం చూసుకోండి. విద్యార్థులకి అంతగా అనుకూలించట్లేదనే చెప్పాలి. అయితే గురువు ఎప్పుడైతే మారుతున్నాడో సంతాన రీత్యా ఇబ్బందులు ఉన్న వారందరికీ బాగుంటుంది. సంతానపరంగా చక్కగా మకర రాశి వారికి ఈ మాసం అంతా బాగుంది, ఈ సంవత్సరాంతం కూడా బాగుందనే చెప్పాలి. ఈ ఒక గురువుని తీసేస్తే శని ఎప్పుడు ఆయన ఈ సంవత్సరాంతం కూడా ఆయన ద్వితీయంలో ఉండేవాడే, రాహు కూడా తృతీయంలో ఉండేవాడే, కేతు కూడా భాగ్యంలో ఉండేవాడే. ఇబ్బందులకి ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందుల నుంచి మీరు బయటకు వచ్చే మార్గాలు కూడా చాలా ఉన్నాయి మకర రాశి వారికి. కాబట్టి వీరు వచ్చేసరికి ఎలాంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుందో తెలుసుకుందాం. వీరు ముఖ్యంగా శనికి తైలాభిషేకం చేయించుకోండి, అట్లానే సూర్య నమస్కారాలు చేయండి. ఆ తర్వాత వచ్చేసరికి శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోండి. ఈ మాసంలో చక్కగా మీకు ఆ దైవానుగ్రహం ఉంటే ఈ మకర రాశి వారు ఈ ఏలినాటి శనిని విముక్తి పొంది బయటకు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయని చెప్పాలి. అట్లానే ఈ మకర రాశి వారు మీ బంధుమిత్రులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని వారికి షేర్ చేయండి. అట్లానే మకర రాశి వారికి ఈ మాసమంతా కూడా ఏ విధంగా గడిచిందో కింద కామెంట్లో నాకు చెప్పే ప్రయత్నం కూడా చేయండి. ఇక నమస్కారం, సెలవు.